ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, ఎవరైతే బాబాని నిర్మలమైన మనస్సుతో భక్తి శ్రద్ధలతో కొలుస్తారో వారికి సర్వ విఘ్నాలు మరియు దుఃఖములు దూరమయ్యి సర్వ సుఖాలు కలుగుతాయి. ఎవరైతే సాయిని భక్తి శ్రద్ధలతో కొలుస్తారో వారి కోరికలన్నీ సాయి తీరుస్తారు. ఎవరైతే సత్య మార్గాన్ని అనుసరిస్తారో వారు సత్ఫలితాలు పొందుతారని బాబా చెప్పాను. ఎవరైతే భక్తితో బాబాను చరణు వేడుకుంటారో సాయి వాటి బాధల నుండి విముక్తులు చేస్తారు. ఎవరు ఏ రూపంలో కొలుస్తారో వారికి ఆ రూపంలోనే దర్శనమిస్తారు. ఎవరైతే సత్యాన్ని ఆశ్రమిస్తారో వారికి బాబా సహాయపడతాడు. మనస వాచ కర్మన నన్ను ధ్యానించిన వారి రుణము నా మీద ఉంటుంది. ఎవరైతే సాయిబాబాను పూజిస్తారో వారికి భేదభావాలు ఉండవు. సర్వమానవుల్లోని ఉన్నది ఒకే పరమాత్మ. ఎదుటివారి హృదయంలో పరమాత్మను చూడగలిగితే నువ్వు వేరే దేవుని చెంతకు వెళ్ళనవసరం లేదు. శ్రద్ధ ఉన్నవాడే సర్వం ఉన్నవాడు. కానీ శ్రద్ధ లేనివాడు ఏమీ లేనివాడే. ధనము, శరీరము అశాశ్వతాలని గుర్తుంచుకోండి. సుఖాపేక్ష విడిచి ధర్మ మార్గాలు నడుస్తూ దేవుణ్ణి స్మరిస్తూ అహాన్ని చంపుకోండి. విశ్వాసంతో సహనాన్ని కలిగి ఉండేవారిని నేను రక్షిస్తాను. దానములే కన్నా అన్నదానం గొప్పది. ఆకలితో ఉన్న వారికి పట్టెడన్నం పెట్టండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఎవరైతే పరనిందకు పాల్పడుతూ నన్ను బాధ పెట్టిన వారవుతారు. నువ్వెవరితోనైనా పోట్లాడితే నాకు చాలా అసహ్యం కలుగుతుంది. ఎవరి గురించి తప్పుగా మాట్లాడద్దు. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా స్పందించకు. ఆ మాటలు నీకేం కుచ్చుకోవు కదా. ఎవరు చేసిన పాపానికి వారే ఫలితం అనుభవిస్తారు. నువ్వు చేసిన పాపానికి నువ్వే ఫలితం అనుభవిస్తావు, ఇంకొకరు అనుభవించరు కదా. శ్రద్ధ సహనం కలిగి ఉండండి. ఇదే ఆనందానికి మార్గం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.